హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి చాలా మంది DSC aspirants అడిగేటువంటి ప్రశ్న ఒకే ఒక ప్రశ్న, సార్ ప్రజెంట్ మేము TET prepare కావాలా, డైరెక్ట్ గా DSCకి ప్రిపేర్ కావాలా? మరి TET స్కోర్ను బేస్ చేసుకొని మీరు TETలో స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయాలా లేదా డైరెక్ట్ గా DSC మీదనే ఫోకస్ చేయాలనే దాన్ని బేస్ చేసుకొని ఒక చిన్న మోటివేషన్ వీడియో. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదే విధంగా ఏపీ SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మనము క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కంప్లీట్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. కొత్త బ్యాచ్ వచ్చేసరికి రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. న్యూ బ్యాచ్ రేపు మీకు డే 1 షెడ్యూల్ ఇచ్చేస్తాం. అంటే second day 1 schedule, I mean classes preparation schedule ఇస్తాము. థర్డ్ ఎగ్జామ్ ఉంటుంది. I mean ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్. మరి ఎగ్జామ్స్ కూడా అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు, ఏ లెసన్ కా లెసనే, ఏ క్లాస్ వైజ్ గా, ఏ క్లాస్ వైజ్ ను బేస్ చేసుకుని ఏ లెసన్ కా లెసనే సపరేట్ గా మీకు మొత్తం మీద individual classes, individual exams. Exams రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ సరి చేసుకోవడానికి ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి TET తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. TET plus DSC రెండు కలిపి కేవలం 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నాకు కాల్ చేయాల్సిన నెంబర్. నా వాట్సాప్ నెంబర్ 8341949272. మరి 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 9177820306, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే గ్రూప్లో యాడ్ చేస్తాము. మీకు రేపటి నుంచి షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. వాళ్ళు లేట్ చేయకుండా మెయిన్గా మన కంటెంట్లోకి వెళ్తే ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లో మనం ఒకే ఒక న్యూస్ హైలైట్ చేసాము. హైలైట్ చేస్తే మనం ఒకసారి అబ్జర్వ్ చేసాము. 45 డేస్, I mean ఆగస్టులో TET ఎగ్జామ్స్ ఉంటాయి. తర్వాత 30 రోజుల వ్యవధిలోనే DSC exams అనేటువంటి న్యూస్ అయితే మనం ఈ రోజు న్యూస్ పేపర్స్లో అయితే చూసాము. అంటే ఇక్కడ ఓవరాల్ గా ఈ రోజు కానివ్వండి, రేపు కానివ్వండి, TETకు సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. యాక్చువల్గా అయితే ఈ రోజు రిలీజ్ కావాలి, చూద్దాం ఏమన్నా నైట్ రిలీజ్ అవుతుందో. ఇన్ కేస్ ఈ రోజు రిలీజ్ కాకపోతే మాత్రము 2వ తేదీ అనగా రేపు ఖచ్చితంగా TETకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. మరి ఆ ఇంపార్టెంట్ డేస్ ఏంటి, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలి, ఎగ్జామ్స్ ప్యాటర్న్ ఏంటి, మరి ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఉంటాయి, అవన్నీ నోటిఫికేషన్లో క్లియర్గా I think రేపు రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఇన్ కేస్ ఈరోజు నైట్ వచ్చినా నో ప్రాబ్లం. మరి ఇక్కడ ఎన్ని రోజులు వ్యవధి ఈ రోజు ఇచ్చినటువంటి న్యూస్ పేపర్ను బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే 45 days to 50 days పరంగా ఇచ్చాడు. అంటే ఆగస్ట్ లో ఎగ్జామ్స్, ఆగస్ట్ లో TET ఎగ్జామ్స్ అంటే in case already July first week okay, 2వ తేదీ 3వ తేదీ అనుకోండి. సో జూలై మొత్తం ఉంది 31 డేస్ అంటే 30 డేస్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఆగస్ట్ ఒక 30 డేస్ 31 డేస్ అంటే ఓవరాల్ గా ఇక్కడ ఒక 30 అక్కడ ఒక 30 అంటే మొత్తం మీద 60. సో ఇన్ కేస్ ఆగస్ట్ ఎండింగ్ లో ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా కానీ ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ఒక 7 or 8 days అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. అంటే లాస్ట్ 1 వీక్ మనం తీసేసినా కానీ మొత్తం మీద 50 డేస్ కన్నా ఎక్కువ సమయం అయితే ఉండదు. ఎప్పుడు ఆగస్ట్ ఎండింగ్ లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తే. ఈ TET హెవీ సిలబస్ మీకు తెలిసినటువంటి కాన్సెప్టే. తరువాత TET రిజల్ట్ రావడానికి ఒక 10 డేస్ వేసుకున్నా కానివ్వండి, ఆగస్ట్ అంటే సెప్టెంబర్ 10th, September 10th తర్వాత ఒక 30 డేస్ వేసుకున్నా కానీ సెప్టెంబర్ తర్వాత అక్టోబర్. సో ఓవరాల్ గా ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, అక్టోబర్ చివరికల్లా ప్రాసెస్ కంప్లీట్ కావడానికి ఎక్కువగా మనకు ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అక్టోబర్ ఎండింగ్ కి. అంటే ఇక్కడ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అంటే మనకి 3 మంత్స్ టార్గెట్. అక్టోబర్ లో ఎప్పుడైనా ప్రాసెస్ ఉండొచ్చు కాబట్టి మనకు ఈ 3 మంత్స్ టార్గెట్. అంటే ఓవరాల్ గా ఈ 90 డేస్ ఫోకస్. మరి కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి TET సిలబస్ కూడా చాలా హెవీగా ఉంటుంది. క్వాలిఫై కాని వాళ్ళు మాత్రము TET మీదనే ఫోకస్ అవ్వండి, TET మీదనే ఫోకస్ అవ్వండి. ఎందుకంటే TET క్వాలిఫై అయితేనే మీరు DSCకి ఎలిజిబుల్ కాబట్టి. సో క్వాలిఫై కాని వాళ్ళు మాత్రం ఫస్ట్ స్టెప్ ఏంటి? TET ప్రిపరేషన్ అక్కడికి అయిపోయింది. ఇన్ కేసు టెట్లో స్కోర్ తక్కువ వచ్చిన వాళ్ళకు, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, టెట్లో తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు మాత్రము తర్వాత TET ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత చాలా తక్కువ సమయం అని ఇచ్చారు. ఈరోజు పేపర్లో అయితే 30 డేస్ వ్యవధి అని ఇచ్చారు. ఇన్ కేస్ మీరు TET క్వాలిఫై అయ్యారు కాబట్టి తక్కువ స్కోర్ కాబట్టి మీరు ఏం చేయాలి? 100% TET స్కోర్ అయితే పెంచుకోవాలి. ఎందుకు పెంచుకోవాలి అంటే TET అనేది జస్ట్ క్వాలిఫైయే కాదు, టెట్లో ఉండేటువంటి మార్క్స్ పరంగా మనకు DSCలో 20% వెయిటేజ్ యాడ్ అవుతుంది. సో 20% వెయిటేజ్ యాడ్ అవుతుంది కాబట్టి టెట్లో నువ్వు స్కోర్ పెంచుకుంటే ఆటోమేటిక్గా DSCలో కూడా నీ యొక్క వెయిటేజ్ అనేది పెరుగుతుంది. కాబట్టి TET స్కోర్ చాలా చాలా ఇంపార్టెంటే. మరి ఇప్పుడు ఓన్లీ TET మీదనే ఫోకస్ కావాలా, DSC మీద కూడా ఫోకస్ కావాలంటే మీరు ప్రిపేర్ అయ్యేది ఏదైనా కానివ్వండి, ఇప్పుడు TET మీదనే ఫోకస్, స్కోర్ తక్కువ వచ్చిన వాళ్ళు, క్వాలిఫై తక్కువ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? మీరు టెట్లో స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేస్తూ మీ ప్రిపరేషన్ DSC standard వెళ్ళిపోవాలి. ఇంకా మీ ప్రిపరేషన్ DSC స్టాండర్డ్ వెళ్ళిపోవాలి. అంటే ఇప్పుడు మీరు థర్డ్ క్లాస్ నుంచి 9th class వరకు మొత్తం కంటెంట్, మెథడ్స్, ఇప్పుడు జీకే, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు చదవాలా అంటే సో ఫోకస్ చేయండి. అంటే రోజు 1 hour 2 hour extra time కేటాయించుకొని వాటి మీద ఫోకస్ అవ్వండి. అంటే టెట్లో తక్కువ స్కోరు అంటే 90, 100, 110 ఇలా వచ్చిన వాళ్ళు టెట్లో ఇంకా స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేస్తూ రోజు 2 అవర్స్ విద్యా దృక్పథాలకు, జీకేకి, కరెంట్ అఫైర్స్కి టార్గెట్ పెట్టుకొని చదువుకోండి.
TETలో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు, I mean 120 plus, 125, 130 అలా వచ్చిన వాళ్ళు ఓన్లీ TET మీదనే డిపెండ్ కావద్దు. TET మీదనే డిపెండ్ కాకుండా మీ టార్గెట్ మెయిన్గా DSC మీద ఫోకస్ అవ్వండి. మీరు DSC మీద ఫోకస్ అయితే DSCలో ఉండేటువంటి ప్రతి టాపిక్ మీకు TETలో కూడా ఉంది కాబట్టి ఆ TET knowledge కూడా మీకు ఇక్కడ ఇంప్రూవ్ అవుతుంది. అంటే DSC ప్రిపరేషన్లోనే మీరు TET score కూడా ఈజీగా చేయవచ్చు అని చెప్తున్నా. అంటే ఇక్కడ మీరు DSC ప్రిపరేషన్లో జీకే కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానివ్వండి, విద్యా దృక్పథాలు కానివ్వండి, బాగా ఫోకస్ చేయండి. మీకు ఏ సబ్జెక్ట్ అయితే డల్గా ఉందో ఆ సబ్జెక్ట్ మీద బాగా ఫోకస్ చేసుకోండి. అంతేకాని ఎవరో చెప్తే, చాలా మంది మెసేజ్లు అయితే చాలా వరకు కాల్స్ అవే కాల్స్, సార్ నాకు TETలో ఇంత స్కోర్ వచ్చింది, నేను TET prepare కావాలా DSC prepare కావాలా? అది ఒకరు చెప్తే కాదు, మీ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయో మీకు తెలియాలి. మీ కేటగిరీ బేస్ చేసుకొని మీ డిస్టిక్లో మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని మీరు TET score పెంచుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే TET score పెంచుకుంటూ DSC మీద కూడా టార్గెట్ పెట్టుకోండి అని చెప్తున్నా. ఎందుకు చెప్తున్నాము అంటే TET తర్వాత ఎగ్జామ్ తర్వాత DSCలో కానివ్వండి తక్కువ టైం ఇచ్చాడు అనుకుంటే ఆ తక్కువ టైంలో మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాలి అంటే టైం ఉండదు. ఇన్ కేస్ 30 డేస్ కానీ 40 డేస్ కానీ ఉన్నా కానీ మీరు మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాలంటే సమయం ఉండదు. ఆ సమయాన్ని, ఆ 30 to 40 days సమయాన్ని మీరు కేవలము రివిజన్ కోసం బాగా యూజ్ చేసుకోవాలి. అక్కడ రివిజన్ కోసం బాగా యూజ్ చేసుకోవాలి అంటే ఈ 45 డేస్ మీరు బాగా ప్రిపేర్ కావాలి. ఈ 45 డేస్ DSC సిలబస్ని మీరు తరువుగా చదివితేనే తర్వాత ఇచ్చినటువంటి 30 or 35 డేస్ని మీరు రివిజన్ కోసం బాగా యూజ్ చేసుకోవచ్చు. అందుకని చెప్తున్నా, TETలో మంచి స్కోర్ వచ్చింటే మీరు మెయిన్గా DSC మీదనే ఫోకస్ అవ్వండి. DSC మీదనే ఫోకస్ అవుతూ TET score ఆటోమేటిక్గా పెంచుకోవచ్చు. ఎందుకంటే మీరు DSC స్టాండర్డ్లో ప్రిపేర్ అవుతున్నారు అంటే TET ఈజీగా స్కోర్ చేయొచ్చు. బట్ 2 గంటలు, 3 గంటలు, 5 గంటలు ప్రిపరేషన్ సమయం అయితే సరిపోదు. ఇప్పుడు మీరు 5 గంటలు ప్రిపేర్ అవుతున్నాము అంటే you are not eligible అని క్లియర్గా చెప్పాలి అంటే ఇప్పుడు మీ టార్గెట్ ఏ నిమిషం సమయం దొరికినా కానివ్వండి, ఏ ఖాళీ సమయం దొరికినా కానివ్వండి, మీ ఫోకస్ మొత్తము DSC సాధించాలి అనేటువంటి పట్టుదలతో, DSC సాధించాలి అనేటువంటి మనసులో అది ముద్ర పడిపోవాలి, ప్రింట్ పడాలి. ఎప్పుడైతే మనసులో ఆ ప్రింట్ పడుతుందో, నేను జాబ్ సాధించాలి అనేటువంటి ఒక ప్రింట్ పడుతుందో, ఆ ప్రింట్ అలాగే ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి, దానికి ట్రై చేయాల్సినటువంటి, దాని ఎఫర్ట్, దానికి పెట్టాల్సినటువంటి సమయాన్ని మీరు 100% అయితే పెడతారు. హార్డ్ వర్క్ చేయాలి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హార్డ్ వర్క్ చేయాలి. DSCలో సక్సెస్ సాధించాలి అంటే per day minimum 8 to 10 hours focus చేస్తేనే మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడానికి, number of model papers practice చేయడానికి, ఎగ్జామ్స్ రాసుకోవడానికి సమయం అయితే దొరుకుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని మాత్రము వృధా చేసుకోకుండా కరెక్ట్గా ప్లానింగ్ వేసుకొని ప్రిపేర్ అవ్వండి. 100% అయితే విజయం అయితే సాధిస్తారు. సో నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత, అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి TETకు ఎంత సమయం ఇచ్చారు, తర్వాత DSCకి ఎంత సమయం ఇవ్వచ్చు, దాన్ని బేస్ చేసుకొని మీరు పక్కా ప్రణాళికతో ప్రిపేర్ అవ్వండి. 100% అయితే విజయం సాధిస్తారు. Wish you all the best. Thank you.